Back to news. Hardware cell phone సంస్థలకు Tirupati కేర్ ఆఫ్ అడ్రస్గా మారనుందని Andhra pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. చిత్తూరు జిల్లా రేణిగుంటలో సెల్కాన్ సెల్ యూనిట్ను గురువారం ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రారంభించారు. 20 ఎకరాల విస్తీర్ణంలో 150 కోట్లతో ఈ యూనిట్ నెలకొల్పారు. ఈ సందర్భంగా యూనిట్లో తయారైన తొలి ఫోన్ను చంద్రబాబు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఇక్కడ పుట్టిన వ్యక్తి పారిశ్రామికవేత్తగా ఎదిగి ఇక్కడే పరిశ్రమ పెట్టి స్థానికులకు ఉపాధి కల్పించడం గర్వకారణమన్నారు. Andhra pradesh మ్యానుఫ్యాక్చరింగ్ రంగానికి నిలయంగా మారిందన్న చంద్రబాబు ఇక్కడ సెల్ ఫోన్ కంపెనీ వస్తుందంటే ఎవరూ నమ్మలేదన్నారు.
ఈ స్టేజ్ తీసుకొచ్చాం. ఈరోజు ఒక షిఫ్ట్ చేస్తున్నాం సార్. ఇదే విధంగా మేము.
For promising to live up to Divine Tirupati to digital.
గౌరవ సహచర మంత్రివర్గ సభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, గౌరవ శాసనమండలి సభ్యులు, స్థానిక ప్రజాప్రతినిధులు, అదే మరిగా ఈరోజు chairman India Cellular Association Shri Pankaj Mahendrarao గారు, అదే మరిగా సెల్కాన్ ఎండి గౌరవనీయులు గురు గారు, ఫాక్స్కాన్ ఎండి గౌరవనీయులు జోష్ గారు, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ సెల్కాన్ మురళి గారు, ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి చైనా, తైవాన్, ఢిల్లీ నుంచి చాలామంది మ్యానుఫ్యాక్చరర్స్ వచ్చారు. ఇప్పుడే ఒక మీటింగ్ కూడా పెట్టుకున్నాను వారికి. అదేవిధంగా ఈరోజు పెద్ద ఎత్తున, ఎందుకంటే మన ప్రాంతంలో పుట్టిన బిడ్డ ఫస్ట్ ఇండస్ట్రీ ఇక్కడ పెట్టారంటే మీరందరూ కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి వచ్చారు, ఆశీస్సులు ఇవ్వడానికి వచ్చారు. ఇది ఒక గర్వకారణం. నిజంగానే ఈరోజు నేను చాలా గర్వపడుతున్నా. ఈరోజు ఈ ప్రాంత ట్రాన్స్ఫర్మేషన్ కోసం ఇక్కడ పుట్టిన వ్యక్తి ఈ గడ్డపై నుండే ప్రేమతో మొదటి వెంచర్ అయితే ఒక విధంగా రిస్కే చేశాడు, కానీ ఒక నమ్మకం ఉంది, అందుకే రిస్క్ చేశాడు. చాలా తొందరలో ఈ ఫ్యాక్టరీ తెచ్చాడంటే మనందరం గర్వపడాలి, మనమందరం అభినందించాలి. అలాంటి గురువుని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎవరైతే ఉన్నారో ఇందులో సెల్కాన్ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మనస్ఫూర్తిగా గట్టిగా అభినందించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే మీరు చూశారు, మామూలు ఆడబిడ్డలు మొన్నటి వరకు ఇంటి పనులు చేసుకునే పిల్లలు, వాళ్ళ చదువు కూడా ఏదో ఎంటెక్లు, బీటెక్లు, పిహెచ్డీలు చేయలే, 10వ తరగతి, ఇంటర్మీడియట్. అలాంటి పిల్లల్ని తీసుకొచ్చి ట్రైనింగ్ ఇచ్చారు. ట్రైనింగ్ అయిన తర్వాత ఉద్యోగం ఇచ్చారు. ఈరోజు వాళ్ళని చూస్తూ ఉంటే ట్రెమెండస్ కాన్ఫిడెన్స్ వచ్చేసింది. మేమేమైనా చేయగలుగుతాం, అవసరమైతే సెల్ ఫోన్లు మేమే కనుగొంటామనే నమ్మకానికి ఆడపిల్లలు వచ్చారంటే అది ఈ ఫ్యాక్టరీ ఇచ్చిన శక్తి ఆ పిల్లలకి. ఏది కూడా ఇంపాసిబుల్ ఏం కాదు, ఏది కూడా పాసిబుల్. నేను కీన్గా అడిగాను, ఎక్కడ ఈ పిల్లలని కొంతమందిని ఇంటరాక్ట్ చేశాను. రేణిగుంటున్నారు, ఏర్పేడున్నారు, Tirupati ఉన్నారు, చిత్తూరు ఉన్నారు, వేరే ప్రాంతాలు అన్ని ప్రాంతాల నుంచి కూడా వచ్చారు. అంటే దీన్ని బట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సింది, చాలామంది పిల్లలు ఈరోజు వీళ్ళంతా ఇక్కడ వచ్చి పనిచేసే పరిస్థితి వచ్చింది. నేను చైనాకు పోయినప్పుడైతే ఫాక్స్కాన్ మ్యానుఫ్యాక్చరింగ్ సెంటర్ని కూడా చూశాను. ఇక్కడే మిస్టర్ జోష్ కూడా ఇక్కడే ఉన్నారు. మీరు ఒక విషయం చూస్తే ఈ గవర్నమెంట్ ఒక ప్యాషన్తో పనిచేస్తున్నాం. ఒకప్పుడు హైదరాబాద్లో ఉన్నప్పుడు ఏమి చేయాలి అనుకున్నప్పుడు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పోదామని చెప్పి ఆలోచించిన తర్వాత ఎటు పోవాలో కూడా తెలియని పరిస్థితి. అక్కడి నుంచి నేను ప్రారంభించాను. నెంబర్ ఆఫ్ మీటింగ్స్ పెట్టుకొని కడాన హైటెక్ సిటీ రావడం, మైక్రోసాఫ్ట్ రావడం, ఈరోజు హైదరాబాద్లో ఇన్ని కంపెనీలు ఉన్నాయంటే అడుగడుగునా నా కష్టార్జితం, నేను పడిన శ్రమ ఇప్పటికి కూడా నేను గుర్తుపెట్టుకుంటున్నాను. ప్రపంచం అంతా గుర్తించే పరిస్థితికి వచ్చారు. మళ్ళీ నవ్యాంధ్రప్రదేశ్ కొత్త రాష్ట్రం, ఏం చేయాలి, ఏం చేస్తే ఉద్యోగాలు వస్తాయి అని ఆలోచించినప్పుడు ఇప్పుడే గురువు చెప్పాడు. చాలామంది నమ్మలేదు ఇక్కడ సెల్ ఫోన్లు వస్తాయంటే. ఇప్పుడే ఇంకొక పక్కన మీరు చూస్తే పంకజ్ గారు కూడా చెప్పారు. పంకజ్ మహేంద్ర చెప్పినప్పుడు ఆయన కూడా ఇక్కడికి వచ్చినప్పుడు చాలా క్వశ్చన్స్ అడిగారు. పాలసీలు ఉన్నాయా, ఎన్విరాన్మెంట్ ఉందా, ఇక్కడ స్కిల్స్ ఉన్నాయా అని చాలా క్వశ్చన్స్ అడిగారు. నేను ఒకటే చెప్పా, నేను ఇక్కడున్నా కడవన్నీ నేను క్రియేట్ చేయగలుగుతాను, మీకు అనుమానం అవసరం లేదని ఆ రోజు చెప్పాను. అదే ఈరోజు చేసి చూపించాను. ఫస్ట్ మీటింగ్ పెట్టినప్పుడైతే నాకు బాగా జ్ఞాపకం, ఫాక్స్కాన్ వాళ్ళ MD he came to Delhi, all the way ఢిల్లీకి వెళ్ళాను నేను.
ఆయన కలవడానికి, ఆయనకు ఒక డిన్నర్ ఇవ్వడానికి ఢిల్లీకి వెళ్ళిన తర్వాత డిన్నర్ ఇచ్చాను. అక్కడి నుంచి వచ్చాను. ఒకరోజు వీళ్లకు ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీ పెట్టాలి, ఇమ్మీడియట్గా పెట్టాలని ఆలోచించారు. ఆలోచిస్తే కొన్ని నిర్ణయాలు కావాలంటే వాళ్ళని బయట కూర్చొనబెట్టి నేను ఆ రోజు క్యాబినెట్లో నిర్ణయం తీసుకొని ఫస్ట్ ఫాక్స్కాన్ మన శ్రీ సిటీలో తీసుకొచ్చామంటే ఎంత డైనమిక్గా నిర్ణయం తీసుకున్నాం కాబట్టి ఈరోజు 12,000 మంది శ్రీ సిటీలో పనిచేసే పరిస్థితి వస్తూ ఉంది. కొన్ని రోజుల్లో ఇది 1,20,000 అవుతుంది, కొన్ని లక్షలు కూడా వచ్చే అవకాశం ఉంది. నేను చైనాలో చూశాను, కొన్ని కొన్ని సిటీస్ అయితే ఈ హార్డ్వేర్తోనే అదే మరి సెల్ ఫోన్స్తోనే పెద్ద ఎత్తున ఉపాధి కల్పించారు, పెద్ద ఎత్తున అక్కడ ఎకానమీకి దోహదం చేశారు. 82% ఈరోజు సెల్ ఫోన్లు కానీ హార్డ్వేర్ కానీ మొత్తం ఆ రోజు చూస్తే చైనా నుంచే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. మన ప్రధానమంత్రి గారు మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రాం ఇచ్చారు. మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రాం ఇచ్చినప్పుడు నేను ఒకటే చెప్పాను, మేక్ ఇన్ ఇండియా మేము యాక్సెప్ట్ చేస్తున్నాం, మేడ్ ఇన్ Andhra pradesh కావాలి, brand is from Andhra Pradesh, country development కోసం మేము మా వంతు కర్తవ్యంగా చేస్తానని చెప్పి ఆ రోజు చెప్పాను. అక్కడి నుంచి ఒక ప్రెస్టేజ్గా తీసుకున్నాం. ఈరోజు చాలా ఫస్ట్ డే అయితే హార్డ్వేర్ కోసం మన వాళ్ళకి ఏం అర్థం కాలేదు, మన ఆఫీసర్లకు కూడా. ఇవ్వాలన్నా సార్ అన్నారు. పాపం గురువును కూడా కొంచెం ఇబ్బంది పెట్టాడు, కానీ పాపం ఇబ్బంది పడినా వదిలిపెట్టలేదు. మళ్ళీ మళ్ళీ వచ్చి చెప్తే మళ్ళీ మళ్ళీ నేను జీవోలు కూడా కరెక్ట్ చేసి ఎప్పటికప్పుడు ఇచ్చి ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చాం. ఇప్పుడు ఇంకా తిరుగులేదు. భవిష్యత్తులో హార్డ్వేర్ ఏదన్నా ఉందంటే, సెల్ ఫోన్లు ఏదన్నా ఉందంటే దాని కేర్ ఆఫ్ అడ్రస్ Tirupati, కృష్ణపట్నం, చెన్నైగానే ఉంటుంది. దీంట్లో అనుమానం లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మరో షెంజన్ ఇక్కడ క్రియేట్ చేయబోతున్నాం. కొన్ని లక్షల మందికి ఉపాధి అవకాశాలు వస్తాయి. మొన్నే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వచ్చారు. వచ్చి వాళ్ళు ఒక అసెస్మెంట్ చేశారు. ఏదైతే స్పెషల్ ఎంప్లాయ్మెంట్ జోన్ కింద ఏ ప్రాంతం బాగుంటుందంటే నేను చెప్పాను, మీరు దేశం అంతా తిరగండి, మా దగ్గర రండి, లాజిస్టిక్స్లో మేము నెంబర్ 1గా ఉన్నాం, నీళ్లు ఇస్తాం, ల్యాండ్ ఇస్తాం, కరెంట్ ఇస్తాం, బ్రహ్మాండమైన మనుషులు ఇవ్వగలుగుతాం, దీనికంటే మించిన ప్లేస్ ఏదీ లేదని నేను చెప్పాను. మొన్న వచ్చి చూసిన తర్వాత చెప్తున్నారు, వాస్తవంగా మేము కన్విన్స్ అయ్యాం. Nellore, Tirupati, Chennai tri industrial city, ఈ మూడు మధ్య చూస్తే మనం ఒక 2-3 పోర్ట్లు వస్తున్నాయి.
3 ఎయిర్పోర్ట్లు వస్తున్నాయి, రైల్వే లైన్ వస్తూ ఉంది, కరెంటు పుష్కలంగా ఉంది, నీళ్లన్నీ బాగా తీసుకొచ్చాం. Tirupati లో మీరు చూస్తే రాబోయే రోజుల్లో బాలాజీ రిజర్వాయర్ వస్తుంది, ఇంకో పక్క మల్లెమడుగు రిజర్వాయర్ వస్తుంది, సోమశిల స్వర్ణముఖి ఇక్కడనే కలుపుతున్నాం. ఇంకొక పక్కన కూడా మీరు చూస్తే ఏదైతే గాలేరు నగరి కూడా బాలాజీ రిజర్వాయర్కి వస్తుంది. ఈరోజు గోదావరి కృష్ణా 2 నదులు కలిపాం. 2 నదులు కలిపి పవిత్ర సంఘం అమరావతిలో ఏర్పాటు చేశాం. భవిష్యత్తులో కృష్ణ, గోదావరి, పెన్న 3 నదులు కూడా కలిపేదానికి మళ్ళా ఇక్కడ కలిపే అవకాశం ఉంది. ఇది ఒకటే ప్లేస్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అంటే ఈరోజు మీరు చూసుకోవాల్సిన కృష్ణా నీళ్లు శ్రీశైలం నుంచి గాలేరు నగరి ద్వారా వస్తాయి, గోదావరి నీళ్లు సోమశిలకు వస్తాయి, సోమశిల నీళ్లు మళ్ళీ Tirupati కి వస్తుంది. Tirupati 3 నదులు కలిసే పవిత్ర సంగమంగా తయారయ్యే పరిస్థితుంది. ఇది ఎక్కడా లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దానికి కూడా శ్రీకారం చుట్టాం, అది కూడా చేస్తాం. ఇక్కడికి వచ్చినప్పుడు, ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఈరోజు మీరు చూస్తే మనమందరం కూడా మొదటి ప్రాజెక్ట్ పూర్తి చేశాం. చాలామంది పాలసీలు అన్నారు ఆ రోజు. ఈరోజు IT policy తీసుకొచ్చాం, ఎలక్ట్రానిక్ పాలసీ తీసుకొచ్చాం, స్టార్టప్ పాలసీ తీసుకొచ్చాం, ఇన్నోవేషన్ ఇంక్యుబేషన్ పాలసీ తీసుకొచ్చాం, జిఐసి పాలసీ తీసుకొచ్చాం, సైబర్ సెక్యూరిటీ పాలసీ తీసుకొచ్చాం, ఇంకొక పక్క డిసిగ్నేటెడ్ టెక్నాలజీ పార్క్ పాలసీ తీసుకొచ్చాం. రేపు ఎల్లుండో క్లౌడ్ హబ్ పాలసీ కూడా తీసుకొస్తున్నాం. ప్రపంచానికే క్లౌడ్ మేనేజ్మెంట్ చేయడంలో మనమే కేంద్రంగా తయారవుతాం. ఇప్పటికే ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఫైబర్ గ్రిడ్ తీసుకొచ్చాం, హార్డ్వేర్కు ప్రాధాన్యత ఇచ్చాం, సాఫ్ట్వేర్లో ముందుకు పోతున్నాం, ఈరోజు ఐఓటీతో ముందుకు పోతున్నాం. ఇంకొక పక్క మీరు చూస్తే భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎవ్వరూ వాడని విధంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వాడే ఏకైక రాష్ట్రం, ఐఓటీ వాడే ఏకైక రాష్ట్రం Andhra pradesh గా ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మనల్ని చూసి అందరూ నేర్చుకుంటారు. ఇప్పటికే మీరు ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారు. అటెండెన్స్, బయోమెట్రిక్స్, వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ అన్నిటికీ బయోమెట్రిక్స్ కానీ ఐరిష్, మీ స్ట్రీట్ లైట్స్ సెన్సార్స్, మీ ground water, rainfall, temperature, forecasting of monsoon, everything on real time.
ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ మొత్తం తీసుకొస్తున్నాం, ప్రపంచంలో ఉండే టెక్నాలజీ మొత్తం తీసుకొస్తున్నాం. ఇవన్నీ ఇంటిగ్రేట్ చేసి అల్టిమేట్గా నేను అనుకున్నది రియల్ టైం గవర్నెన్స్ ఇచ్చి ఏ ఒక్క వ్యక్తికి కూడా ఇబ్బంది లేని విధంగా పరిపాలన సాగించాలి, నీతివంతమైన పాలన ఇవ్వాలి, సమర్థవంతమైన పాలన ఇవ్వాలి. Andhra pradesh రాష్ట్రం అభివృద్ధికి చిరునామాగా మారాలనే ఉద్దేశంతో నేను ముందుకు పోతున్నా. ఇంకొక విషయం మీరు చూస్తే రాబోయే రోజుల్లో